ఆరు నిమిషాలు మాట్లాడిందంటే ఆరు సెకండ్లు కూడా ఆలోచించలే ఆమె ఆమెకి తాగే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతుందంటే అర్థం చేసుకోవాలి ఇంకా ఏం మాట్లాడుతుందో తెలియదు ఎక్కడికో పోయి కూర్చొని దూరం కూర్చొని ఆ వాకులు చివాకులు పిలుస్తూ ఉంది అసలు ఏం మాట్లాడుతుందో సబ్జెక్ట్ ఉందో కూడా తెలియకుండా మాట్లాడుతూ ఉంది ఈ రాష్ట్రానికి ఎమ్మెల్యే చేసి మంత్రి చేసి ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా శోచనీయం అసలు దురదృష్టం దీనికన్నా ఇంకోట్లే ఇలాంటి ఆమె ఇలాంటి రాష్ట్రంలో మంత్రిగా చేసిందని చెప్పడానికి మన రాష్ట్రం ఇలా అయ్యిందని కారణం వేరే ఉదాహరణ అవసరం లేదు రోజా గవర్నమెంట్ మీద అవకాశాలు ఖచ్చితంగా మూడు వేల ఐదు వందల రూపాయలు బ్యాట్లు గవర్నమెంట్ మూడు వందల యాభై రూపాయలు బ్యాట్ సర్ప చేస్తే ఖచ్చితంగా స్కామ్ కాకపోతే ఏమంటారండి అది బ్యాట్ ఆడకముందే రీపోతున్నాయి మూడు వేల ఐదు వందల రూపాయలు బ్యాట్ మూడు వేల ఐదు వందల ఆరు వేల ఐదు వందలు మొత్తం కూడా స్కామ్ మొత్తం దోచుకున్నారు బ్యాట్లు అని కిట్లు అని చెప్పేసి మొత్తం కూడా డబ్బులు దోచుకోవడానికి దోచుకోవడానికే ఆడుదాం అనే ప్రోగ్రామ్ పెట్టినారు కానీ క్రీడల్ని ప్రోత్సహిద్దామనే ఉద్దేశం ఎక్కడ ఏ విధంగా కూడా ఇప్పుడు మన ఒలింపిక్స్ జరిగింది మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఏం సాధించామని చెప్పండి సరే నేషనల్ లెవెల్లో ఎన్ని మెడల్స్ పెట్టామని చెప్పని చెప్పండి ఐదు సంవత్సరాల్లో ఏది దీనికి కూడా ఫలితాలు ఏమి ఉండవు డబ్బులు మట్టిపోదారం ఖర్చు పెట్టడం తినేయడం కే ఖచ్చితంగా చట్టపరంగా ఏ చర్య తీసుకోవాలో ఖచ్చితంగా గవర్నమెంట్ ఖచ్చితంగా తీసుకుంటుంది తప్పు చేసినోడు ఎవడూ తప్పించుకోవడానికి అవకాశమే లేదు ఆమె చేసిన స్కాములు కానీ దోపిడీలు కానీ భూ కబ్జాలు కానీ లంచాలు కానీ అన్నీ కూడా కాలం ఖచ్చితంగా బయటకు వస్తుంది రేపు ఇన్వెస్టిగేషన్ చేస్తే అన్ని బయటకు వస్తాయి బయటకు వచ్చినప్పుడు ఆమె కూడా చెప్పకూడదు తినాల్సిందే ఆరు నిమిషాలు మాట్లాడిందంటే ఆరు సెకండ్ కూడా ఆలోచించలే ఆమె ఆమెకి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతుందంటే అర్థం చేసుకోవాలి ఇంకా ఏం మాట్లాడుతుందో తెలియదు ఎక్కడికో పోయి కూర్చొని దూరం కూర్చొని ఆ వాకులు చవాకులు పిలుస్తూ ఉంది అసలు ఏం మాట్లాడుతుందో సబ్జెక్ట్ ఉందో కూడా తెలియకుండా మాట్లాడుతూ ఉంది ఈ రాష్ట్రానికి ఎమ్మెల్యే చేసి మంత్రి చేసి ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా శోచనీయం అసలు దురదృష్టం దీనికన్నా దరిద్రం కొట్లేదు ఇలాంటి ఇలాంటి రాష్ట్రంలో మంత్రిగా చేసిందని చెప్పడానికి మన రాష్ట్రం ఇలా అయ్యిందని కారణం వేరే ఉదాహరణ అవసరం లేదు సంస్కృతి శాఖ మంత్రిగా రోజాలున్నాయి ఖచ్చితంగా మూడు వేల ఐదు వందల రూపాయల బ్యాట్లు గవర్నమెంట్ మూడు వందల యాభై రూపాయల బ్యాట్ సర్ప్రైజ్ చేస్తే ఖచ్చితంగా స్కామ్ కాకపోతే ఏమంటారండి అది బ్యాట్ ఆడక ముందే మూడు వేల ఐదు వందల రూపాయలు బ్యాట్ మూడు వేల ఐదు వందల ఆరు వేల ఐదు వందలు మొత్తం కూడా స్కామ్ మొత్తం దోచుకున్నారు బ్యాట్లు అని కిట్లు అని చెప్పేసి మొత్తం కూడా డబ్బులు దోచుకోవడానికి దోచుకోవడానికే అనే ప్రోగ్రామ్ పెట్టినారు కానీ క్రీడల్ని ప్రోత్సహిద్దామనే ఉద్దేశం ఎక్కడ ఏ విధంగా కూడా ఇప్పుడు మన ఒలింపిక్స్ జరిగింది మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఏం సాధించామని చెప్పండి సరే నేషనల్ లెవెల్లో ఎన్ని మెడల్స్ కొట్టామని చెప్పని చెప్పండి ఐదు సంవత్సరాల్లో ఏది దేనికి కూడా ఫలితాలు ఏమి ఉండవు డబ్బులు మటుకు అద్భుతారం ఖర్చు పెట్టడం తినేయడం కే ఖచ్చితంగా చట్టపరంగా ఏ చర్య తీసుకోవాలో ఖచ్చితంగా గవర్నమెంట్ ఖచ్చితంగా తీసుకుంటుంది తప్పు చేసినోడు ఎవడూ తప్పించుకోవడానికి అవకాశమే లేదు ఆమె చేసిన స్కాములు కానీ దోపిడీలు కానీ భూ కబ్జాలు కానీ లంచాలు కానీ అన్నీ కూడా కాలం ఖచ్చితంగా బయటకు వస్తుంది రేపు ఇన్వెస్టిగేషన్ చేస్తే అన్ని బయటకు వస్తాయి బయటకు వచ్చినప్పుడు ఆమె కూడా చెప్పకూడదు తినాల్సిందే